బిగ్ బాస్ హౌస్లో టికెట్ టు ఫినాలి రేస్ రెండో లెవెల్కి చేరుకుంది. ఫ్లవర్ ఛాలెంజ్ అంటూ బిగ్ బాస్ ఇచ్చిన ఈ టాస్క్లో కొన్ని ఫ్లవర్స్ని అయితే గార్డెన్ ఏరియాలోకి తీసుకుని రావాల్సి ఉంటుందని చెప్పడంతో హౌస్ మేట్స్ అందరూ వేరే రూమ్లోకి వెళ్ళి ఫ్లవర్స్ని కలెక్ట్ చేస్తూ ఉంటారు. ఇక ఆ ఫ్లవర్స్ అన్నిటిని మిగతా వాళ్ళు టీ షర్ట్ లోపల వేసేసుకుంటూ ఉంటారు. ఇక శోభా శెట్టికి దొరకకుండా యావర్ అన్ని ఫ్లవర్స్ని వేసేసుకుంటూ ఉంటాడు. అది చూసి ఒరే మీరందరూ ఇలా చేస్తే నాకెక్కడ్రా ఫ్లవర్స్ దొరుకుతాయి అంటూ శోభ అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఫైనల్గా అయితే ఫ్లవర్స్ అన్నిటిని కలెక్ట్ చేయగా లీయెస్ట్ ఓటింగ్లో అయితే ఇక్కడ మనకి చూసుకున్నట్లు అయితే శివాజీ, శోభా శెట్టి నిలుస్తారు. హైయెస్ట్లో అయితే పల్లవి ప్రశాంత్ ఉంటారు. ఇక లీయెస్ట్లో ఉన్నవారు ఇక ఈ రేస్ని తప్పుకోవాలని చెప్పడంతో ఇక శివాజీ, శోభా శెట్టి వీరిద్దరూ రేస్ని తప్పుకుంటారు. అలానే వాళ్ళ దగ్గర ఉన్న కాయిన్స్ అన్నింటినీ వేరే వాళ్ళకి ఇవ్వాలని చెప్పడం, శివన్న చూడు నాకు క్యాప్టెన్సీలో నువ్వు హెల్ప్ చేయలేదు, టికెట్ ఫినాలి రేస్లో అవకాశం దొరికితే నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తానని మాట ఇచ్చావు కాబట్టి నువ్వు నాకు హెల్ప్ చేయాలి, నీ కూపన్స్ నాకు ఇవ్వాలి అని అంటే, ఒరే నీకు శోభ ఉందిరా, శోభ నీకు ఇస్తుంది, నేను యావర్ ప్రశాంత్ వీళ్ళిద్దరిలో ఎవరికొకరికి ఇచ్చుకుంటాను అంటాడు. కానీ బిగ్ బాస్ మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి అలా కుదరదు, ఎవరైనా ఒకరికే ఇవ్వాలి అంటూ చెప్పడంతో ఇక ఆల్రెడీ క్యాప్టెన్సీలో దెబ్బేశాను, ఇక్కడ కూడా దెబ్బేస్తే ఫుల్గా బ్యాడ్ నేమ్ వస్తుంది అనుకొని ఇంకా శివాజీ అయితే అమర్దీప్కి కాయిన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలా.